హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కామ్ బేట మన ఛానల్ ఈరోజు ఆవిరి అప్పడాలు తయారీ విధానం చూపిస్తానండి ఇడ్లీ పాత్ర ఉంటే సరిపోద్ది గంటకు మనం చాలా అప్పడాలు పెట్టుకోవచ్చు ఒక్క నిమిషానికి వచ్చి అరవై అప్పడాలు పెట్టుకోవచ్చు అండి ఇవి తయారీ విధానం చూపిస్తాను ఇడ్లీ పాత్ర ఉంటే సరిపోద్ది ఇడ్లీ పాత్ర ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది పెట్టుకోండి ఫ్యాన్ కిందే ఎండిపోతాయి ఇవి ఆవిరి కుడికినాయి కాబట్టి చిన్న సైజు ఉంటాయి మనం ఎండేసరికి ఏం చేసరికి అంతకు నాలుగు అంతలు అవుతాయండి ఈ అప్పడాలు మనం చూడ ఉప్పు కూడా వేయలేదు చాలా బాగా భూముతాయి ఒక గంట పెట్టుకున్నారంటే మీకు సంవత్సరానికి సరిపడా సరిపోతాయి పని ఆయన అనుకోకుండా ఒక గంట పెట్టుకోండి తయారీ విధానం చూపిస్తాను చాలా బాగుంటాయి అప్పడాలు నేను ఒక పావు కేజీ బియ్యం తీసుకున్నాను పావు కేజీకి ఒక యాభై గ్రాములు సగ్గ బియ్యం వేస్తున్నాను స్టోర్ బియ్యం అయితే ఒక నాలుగైదు సార్లు కడుక్కోండి బాగా పిసికి ఈ మామూలు బియ్యమే కాబట్టి నేను ఒక రెండు సార్లు కడుగుతున్నాను సార్లు కడిగేసిన తర్వాత నీళ్లు పోసి మూత పెట్టి ఒక పక్కన పెట్టేసుకోండి ఒక ఆరు గంటలు నానితే సరిపోద్ది ఆరు గంటలు నాని తర్వాత చూపిస్తున్నాను మీకు ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి లేక నీళ్ళన్నీ ఉంచేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ బియ్యం అన్న వేసేసుకుందాం ఈ అన్నీ వేసేసుకొని ఒక గ్లాస్ తీసుకుందాం నీళ్ళు మనం దోస పిండి అట్టా మిక్సీ పట్టుకుంటాము అట్టా వస్తే సరిపోద్ది ఎక్కువ నీళ్లు పోస్తే ఎగిరిపోద్ది కొంచెం కొంచెం పోసుకుంటా మెత్తగా వచ్చేదాకా మిక్సీ పట్టుకుందాము కొంచెం కొంచెం పోసుకుంటా మిక్సీ పట్టాను మనం గెంటితో ఇట్ట లైన్ కనుక గీస్తే ఆ లైన్ మనకి కనిపించాలి అప్పుడు పిండి బాగా రెడీ అయినట్టు ఇట్ రావాలి ఇది సొగిన్లో పోసేసుకొని మిక్సీ పిండి పిండంతా గిన్నెలో పోసేసుకొని పచ్చిమిరపకాయలు ఒక నాలుగు ఒక అల్లం ముక్క మిక్సీ కట్టి ఇంట్లో వేసేసుకుందాము చాలా టేస్టీగా ఉంటాయి ఇవి వేస్తే తరిగి పెట్టిన కొత్తిమీర సరిపడా సాల్టు వేసి బాగా కలిపేసుకోవాలి ఒక ఇడ్లీ పాత తీసుకొని ఆ ఇడ్లీ పాతట్లో ఒక అరలీటర్ నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టేసుకుందాం ఇలాంటి ప్లేట్లు కావాలి నా దగ్గర క్యారేజీ బాక్స్లు రెండే ఉన్నాయి ఒక రెండు చిన్న ప్లేట్లు తీసుకున్నాను వీటికి ఆయిల్ రా చేసుకొని పిండి ఎప్పటికప్పుడు కలుపుకుంటుండాలి లేకుంటే అడుగును పేరుకున్నట్టు అవుద్ది పిండి ప్లేట్లో కొంచెం కొంచెం పెట్టి పిండి ఇట్టంతా సరి చేసుకోవాలి కొంచెం వేసి ఇట్లా చుట్టూరు స్ప్రెడ్ చేస్తే అది బాగా అంతా కలిసిపోద్ది పొస్ట్ కాబట్టి మనం ఆయిల్ పూసున్నాం కాబట్టి సరిగా పిండి కలవట్లేదు రెండోసారి బాగానే వస్తాయి అంత పిండి కలిసేటప్పుడు తీసుకొని మీ దగ్గర ఒక ఐదు ఆరు ఉంటే పెట్టుకోండి ఇంకా తొందరగా అవుతాయి నా దగ్గర ఒక నాలుగు ప్లేట్లే ఉన్నాయి నాలుగు ప్లేట్లు పోసి పెట్టుకొని పక్కన ఎనిమిది కనుకుంటే ఈ నాలుగు పెట్టేసుకొని మళ్ళీ మనం ఇంకా నాలుగు పోసుకునే లోప ఉడుగుతాయి ఒక నాలుగైదు సెకండ్లకే ఉడికిపోతాయండి మనం ఒక నాలుగు ప్లేట్లు పోసుకొని పెట్టుకుంటా తీసుకుంటా తీసేసుకోవటం నేను తొందరగా అయిపోతాయి గంటకి చాలా అవుతాయి పోసి పెట్టుకున్న ప్లేట్లన్నీ ఇడ్లీ ప్లేట్లు అటు పెట్టేసుకొని ఒక హాఫ్ లీటర్ నీళ్ళు స్టవ్ మీద పెట్టాం ఇడ్లీ పాత్ర దీంట్లో ఈ ప్లేట్ పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నామంటే ఐదు సెకండ్లకే పిండి ఉడికిపోద్ది మన అట్ట పెట్టిన ఐదు సెకండ్లకే ఉడికిపోతుంది తీసుకోవచ్చు ఇంకా నాలుగు ప్లేట్లు పెట్టుకుని ఉంటే దాంట్లో మళ్ళీ పెట్టేసుకొని ఇది చేసుకోవటమేను ఇద్దరు కనుక ఉన్నారంటే తొందరగా అయిపోతుంది ఒకళ్ళైన పెట్టుకోవచ్చు స్పూన్తో ఇటు చుట్టూరు ఇటు గీసినట్టు అని తీసుకుంటే బాగా వస్తాయి చక్కగా అంత మందగా రాకుండా పలసగా రాకుండా స్ప్రెడ్ చేసుకోవాలి పిండి ఇవన్నీ తీసుకోలేటమేసేసుకుందాం ఓ బళ్ళ మీద పంచిపరిచేసి కాటన్ తెల్లది వేసేస్తున్నాను నేను ప్యాన్ కిందకి రెండు రోజులు ఉంచామంటే అట్టింట్లో ప్యాన్ వేసుకుంటాం మళ్ళీ ప్లేట్లో పోసుకొని ఇటు పెట్టేసుకోవటం నాలుగైదు సెకండ్లకే ఉడికిపోతాయి ప్లేట్లో నుంచి తీసి డైరెక్ట్గా క్లాత్ మీ నేను పెట్టేసుకోవచ్చు పెట్టే పెడుతుంటే ఎమ్మటే ఆరిపోతున్నాయి మాకు పైన డాబా పైన ఎండ వస్తుంది నేను ఎండలో పెడతాను మీకు రెండు మెదడులో చూపిస్తానండి పిండి ఇట్ట ఒక క్లాత్ తీసుకొని వైట్ క్లాత్ ఇట్ట ఆబ్రికి పెట్టేసి ఒక లబ్బర్ బ్యాండ్ అయినా లేకుంటే ఒక క్లాత్తో కట్టేసుకొని ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోసి గిన్నెలు కట్టాను నేను ఇది స్టవ్ మీద పెట్టేసుకొని పిండి తీసుకొని కొంచెం కొంచెం పిండి ఇట్ట స్ప్రెడ్ చేసేసుకొని ఇట్ట కూడా ఈ మెదడులో కూడా చేసుకోండి మీకు ఏది ఉంటుంది చేసుకోండి చాలా బాగా వస్తాయి పిండి స్ప్రెడ్ చేసిన తర్వాత ఇటు మూత పెట్టామంటే ఇది ఐదు సెకండ్లకే అయిపోద్ది అండి ఇది కన్నీటి తీసి పెట్టుకోవటమేను ఒకవేళ పిండి పలసన ఇవి రాలేదంటే ఇడ్లీ ప్లేట్ల్లో పెడతాం కదా మనం ఈ ప్లేట్లు ఒక ప్లేట్లోకి నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళలో ఇట్ట ప్లేట్ ముంచి తీసుకోండి అట్టగనక రాకపోతే ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించి చక్కగా చేసుకోండి పిండి పలసన అయితే రాదు అప్పుడు ఈ నేళ్ళ వేయాల్సి వస్తుంది నేను అన్నీ తీసి ప్లేట్లలో పెట్టేసి వడ్డెంపుపల్లాల్లో ఎండలో పెట్టేస్తున్నాను నాలుగు గంటలకే ఎండిపోయినాయి చక్కగా ఈ రెండింటిలో ఒక ప్లేట్లో పోసేసుకొని గేంచి చూపిస్తాను అసలు ఎంత బాగా ఎండినాయో చక్కగా ఎండిపోయినాయి ప్యాన్ అయితే రెండు రోజులు పట్టుద్ది ఆయిల్ వేడి ఎక్కనిచ్చి ఇది వేసి మనకి అప్పడం అంతా గంటలు అయిపోద్ది ఇది ఆయిల్ వేసేసరికి ఆవిరి అప్పడాలు అంత బాగా పొంగుతాయి చాలా టేస్టీగా ఉంటాయి సంవత్సరం అంత ఉంటాయి ఒక గంట అయితే ఇడ్లీ పాత్ర ఉంటే సరిపోద్ది పెట్టుకోండి వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి మన వీడియోస్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి వడియాలు అప్పడాలు వీడియోలైతే చూడండి మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి అండి చూడండి ఎంత సైజ్ అయిన అప్పడాలు